Hi friends, welcome to YashuSiddhi Vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఎంతో టేస్టీగా, హెల్తీగా, చాలా సాఫ్ట్గా ఉండే సామలతో ఇడ్లీలను ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. చాలా healthy breakfast అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే ఒక కప్పు మినప్పప్పును ఇలా శుభ్రంగా కడిగేసి వాటర్ పోసి ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నాననివ్వాలి. ఇలా నానడం వల్ల ఇడ్లీలు అనేటివి చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. నెక్స్ట్ ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల సామలను తీసుకొని వాటిని కూడా శుభ్రంగా కడిగేసి మంచి వాటర్ పోసి ఏడు నుంచి ఎనిమిది గంటలు వీటిని కూడా నానబెట్టాలి. ఇలా ఎయిట్ అవర్స్ పాటు నానబెట్టిన తర్వాత వాటిలోని నీళ్ళన్నీ వంపేసేయాలి. నెక్స్ట్ ఒక మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా మినపప్పునైతే మిక్సీ వేసుకోవాలి. మనము ఇడ్లీకి మినపప్పును ఏ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటామో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టాలన్నమాట. ఇలా మిక్సీ పట్టిన ఈ మినప్పిండిని ఒక గిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీ గిన్నెలో సామలను కూడా వేసి మరీ మెత్తగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ చేసుకొని ముందుగా మనం మినప్పిండిని వేసాం కదా, అదే గిన్నెలో వేసేసి మొత్తం ఇలా అయితే రెండు మినప్పిండి ఇలా సామలను మిక్సీ చేసాం కదా, ఈ పిండి మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి ఏడు నుంచి ఎనిమిది గంటలు లేదా ఓవర్ నైట్ వదిలేసేయాలి. అప్పుడు పిండి అనేది పులిసి ఇడ్లీలు అనేటివి చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇప్పుడు మూత తీసి అంటే నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూస్తే చూడండి పిండి అనేది ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగడం వల్ల ఇడ్లీలు అనేటివి చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇప్పుడు ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి కన్సిస్టెన్సీకి సరిపడా కావాలంటే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇడ్లీ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇడ్లీ వేసుకునే ప్లేట్లను తీసుకోవాలి. ఇలా ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసి ఈ పిండిని ఇడ్లీలా అయితే వేయాలి. నేను ఇక్కడ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వాడట్లేదు, అయినా కూడా ప్లేట్లకు అతుక్కోకుండా చాలా ఈజీగా అయితే ఇడ్లీలు వచ్చేస్తాయి. ఇడ్లీలు పెట్టేటప్పుడు ఎప్పుడైనా కూడా ప్లేట్కి ప్లేట్కి ఇడ్లీ అతుక్కోకుండా రావాలంటే ఇలా హోల్స్ అనేటివి ఇడ్లీ పైన వచ్చేలాగా పెడితే ఇడ్లీలు అతుక్కోవు. నెక్స్ట్ ఇడ్లీ కుక్కర్లో ఒక ఒకటిన్నర గ్లాసుల వాటర్ పోసి ఒక టూ మినిట్స్ పాటు మరగనివ్వాలి. తర్వాత ఇడ్లీ స్టాండ్ని పెట్టేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ విజిల్ తీ విజిల్ పోయిన తర్వాత మూత తీసి నైఫ్తో కానీ ఒక స్పూన్తో కానీ చెక్ చేస్తే అంటుకోకుండా ఇలా అయితే క్లీన్గా రావాలన్నమాట. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సామలతో ఇడ్లీ అయితే ప్రిపేర్ అయిపోయింది.
చాలా టేస్టీగా, చాలా హెల్తీగా, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్తీ అండి, తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye bye.